యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు ముందుకైతే గురునానక్ కంపెనీ వారి Seed drills ప్లాంటింగ్ మిషన్లు అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి బండి యొక్క ఫొటోస్, బండి యొక్క వివరాలు అయితే పంపించగలరు. మీ వెహికల్ కూడా సేల్ చేసి పెడతాము. మీ బండి అమ్మాలనుకుంటే మాత్రమే బండి యొక్క డీటెయిల్స్ అయితే వాట్సాప్లో పంపించండి, కాల్స్ మాత్రం చేయవద్దు. ఈ నెంబర్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ నెంబర్ గమనించగలరు. ఎటువంటి కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఈరోజు మేము ముందుకైతే గురునానక్ కంపెనీ వారి seed drills, planting and fertilizer machines అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. బిస్మిల్లా ఆటో ఇంజనీరింగ్ వర్క్స్ అయితే ఇదైతే తీసుకోవడం జరిగింది. బండి అయితే ఈ యొక్క మిషన్స్ అయితే మంచి కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో అయితేనే మీకు మిషన్స్ అయితే అన్ని రకాల పంటలతో వేసుకోవచ్చని ఈ ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ మిషన్ యొక్క మోడల్ వచ్చేసి మేజర్ స్పెషల్ డ్రిల్ ఉంది వీరి దగ్గర. అలాగే multi crop seed drills, planting and fertilizer drills అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మంచి కండిషన్లో అయితే ఉన్నాయి. మంచి షోరూమ్ కండిషన్లో కొత్తగా తయారు చేసి మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఇస్తామని ఈ యొక్క ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. వీరి దగ్గర వచ్చేసి గురునానక్ కంపెనీ వారి మొక్కజొన్న విత్తనం గొర్రె అయితే ఉంది. 22 యొక్క ఇంచుల నుంచి 25 ఇంచుల వరకు 5 సార్లతో ఈ యొక్క గొర్రె అయితే నడవడం జరుగుతుందని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ గొర్రెతో పాటుగా గుంటుక సెట్టింగ్ కూడా వస్తుందని చెప్తున్నారు. మీకు గుంటుక సెట్టింగ్ వద్దనుకుంటే కూడా కొంచెం కాస్ట్ విషయంలో తగ్గించే విషయం కూడా ఉంది. ఈ మొక్కజొన్న విత్తనం యొక్క కాస్ట్ వచ్చేసరికి 1,35,000 చెప్తున్నారు. ఇది కూడా మాట్లాడుకోవచ్చు రేటు కూడా. ఒకవేళ గుంటుక సెక్షన్ వద్దనుకుంటే మీరు ఒక 10,000 తగ్గించి ఇస్తామని కూడా ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ పేరు చెప్పి వెళ్తే కొంచెం డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వచ్చేసరికి 6 చెక్కల గొర్రె వచ్చేసరికి 1,25,000 అయితే చెప్తున్నారు. గుంటుక సెట్టింగ్ కావాలనుకుంటే అది కూడా ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ గుంటుక సెక్షన్ వద్దనుకుంటే 10,000 తగ్గిస్తామని చెప్తున్నారు. మీరు మన ఛానల్ నుంచి వెళ్తే దీన్ని కూడా డిస్కౌంట్ ఇస్తామని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి గురునానక్ కంపెనీ వారి పంజాబ్ గొర్రె కూడా ఉంది. దాంతోపాటుగా 6 సార్లు, 4 సార్లు, 8 సార్లు ఒక గొర్రెలు కూడా ఉన్నాయి. మీరు మీకు వెసులుబాటు బట్టి మీరు తీసుకోవచ్చు. 6 సార్లే ఉన్నాయి, 4 సార్లే ఉన్నాయి, అలాగే 8 సార్లే కూడా ఉన్నాయి. ఈ యొక్క ప్లాంటర్ మిషన్తో వేస్తే వచ్చేసరికి మనకైతే విత్తనాలు ఏ రకమైన పంట కానీ మనకు విత్తనాలు అయితే వేస్ట్ కాకుండా మంచి సాలు విషయంలో మంచిగా పడతాయి. ఆల్రెడీ మీకు వీడియోలు కూడా చూపిస్తున్నాను. మంచిగా సాలు ఒకటే విధంగా ఉంటుంది, మంచి కండిషన్లో ఇదైతే ఉండడం జరుగుతుంది. మనకు వచ్చేసరికి ఇవి సీడ్ డ్రిల్స్తో పాటు మొక్కజొన్నే కాకుండా శనగ, మినుము, సోయాబీను అన్ని రకాల పంటలు వీటితో వేసుకోవచ్చు అని చెప్తున్నారు. అన్ని రకాల పంటలు అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది అయితే గొర్రెలు అయితే వాడుతున్నారు. మీకు కూడా ఎలాంటి గొర్రెలు కావాలనుకున్నా మనకు వచ్చేసరికి డిస్క్రిప్షన్లో మరియు స్క్రీన్లో అయితే వచ్చేసరికి ఈ కంపెనీ వారి ఓనర్ ఉన్న సెల్ నెంబర్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకైతే ఇంకా ఈ వీడియోలో కాకుండా మీకు కాల్ చేసి మాట్లాడుకుంటే ఈ యొక్క planting and fertilizer machines seed drill గురించి అన్ని రకాల ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియడం జరుగుతుంది. మళ్ళీ మరొకసారి చెప్తున్న బిస్మిల్లా ఆటో ఇంజనీరింగ్ వర్క్స్ మనకు స్క్రీన్లో వచ్చేసి వీళ్ళ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి మాట్లాడండి. వీళ్ళ దగ్గర వచ్చేసి Guru Nanak seed drill, major special drill, అలాగే multi crop seed drill, seed driller అయితే ఉంది. అన్ని రకాల పంటలు అయితే ఇవి వేసుకోవచ్చు. అలాగే వీటితో పాటుగా ఫెర్టిలైజర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ విత్తనాలే కాకుండా ఫెర్టిలైజర్ కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా స్క్రీన్లో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళైతే పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే రేటు విషయంలో కూడా మన ఛానల్ తరపు నుంచి వెళ్ళి మన ఛానల్ పేరు చెప్తే కొంచెం డిస్కౌంట్ కూడా ఇచ్చే అవకాశం ఉందని ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క బిస్మిల్లా ఆటో.